నిజాం గారు ఉన్నారు. తన కొడుకుకి తగ్గిన ఆనందంలో తిరుమల దేవస్థానానికి వెళ్ళి తలనీళ్ళు ఇచ్చి అన్నదానం పెట్టి ముక్కు తీర్చుకున్నారు. ఒక దేశం కానీ దేశం వచ్చి మన మతాన్ని గౌరవిస్తూ మన సాంప్రదాయాన్ని పాటిస్తూ చేసినందుకు మనం నిజంగా ఆమెకి హ్యాట్సాప్ చెప్పాల్సింది పోయి నానా మాట్లాడుతున్నారు. మీరు ఒక మహిళగా ఉండి ఒక హోదాలో ఉన్న సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి ఆడంగి ఎదవలన్నీ సంబోధించడం పద్ధతాన్ని మేము ఖండిస్తున్నాం. నీకు రాజకీయ భిక్ష పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వు పార్టీలు మారి ఊసరవెల్లి రంగుల్లా ఉన్న నువ్వు వాళ్ళని విమర్శిస్తున్నావు. సెకండ్ పాయింట్, ఏదైనా ఉంటే రాజకీయంగా విమర్శించు. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికైనా ఎలానే జరిగితే నువ్వు చేసిన పాపం వల్లే మీ ఇంటి వాళ్ళకి ఆ ఉసిరి తగిలిందంటే అది నువ్వు ఎంత బాధ ఫేస్ చేస్తావో, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారికి కూడా నువ్వు అంతే అన్నట్టు మాట్లాడడం సరికాదు. మీ పద్ధతి మార్చుకోండి అని జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. మీరు కానీ ఇలానే ఉంటే మా వీరమహిళలు కూడా మీకు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. మీరు వెంటనే మీరు ఈ పద్ధతి మార్చుకొని బహిరంగ పవన్ గారికి సమాధానం చెప్పాలి.